ఉదయగిరి నియోజకవర్గంలో ఇటీవల జరుగుతున్న రాజకీయ పరిణామాలు, అయితే టీడీపీ పార్టీకి సంబంధించిన కొంతమంది ఏదైతే ఈ ప్రచారాలు చేస్తున్నారని కొంతమంది, అయితే కావాలని చెప్పి మీడియా కూడా ప్రచారం చేస్తున్నారు కొంతమంది ప్రచారం జరుగుతున్న సమయంలో, అయితే మన ఉదయగిరి నియోజకవర్గంలో ప్రభుత్వం ఏర్పడి తొమ్మిది నెలల్లో కూడా ఉదయగిరి నియోజకవర్గంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్న కాకర్ల సురేష్ పై అనేక ఆరోపణలు కూడా చేస్తున్నారు. చిరంజీవి రెడ్డి గారు ఉన్నారు. చిరంజీవి రెడ్డి గారు సార్, చూస్తారు ఉదయగిరి నియోజకవర్గంలో గతంలో కూడా ఎంతో మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఈ రోజు ఏదైతే ప్రభుత్వం ఆరు తొమ్మిది నెలల్లో కూడా కాకర్ల సురేష్ గారు ఉదయగిరి నియోజకవర్గం మెట్ట ప్రాంతాన్ని ఎంతో అభివృద్ధి చేయాలని చెప్పి వచ్చిన కాకర్ల సురేష్ మీద ఇలాంటి ఆరోపణలు రావడం మీద మీరేమంటారు?
ఒక మంచి వ్యక్తిని ఈ ఉదయగిరి నియోజకవర్గానికి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ నియోజకవర్గాన్ని పంపడం జరిగింది. ఈ నియోజకవర్గ ప్రజలు కాకర్ల సురేష్ గారిని అఖండ మెజారిటీతో గెలిపించడం జరిగింది. వారు కాకర్ల ట్రస్ట్ ద్వారా ఎలక్షన్కు ముందు కావచ్చు, తర్వాత కూడా వారి ట్రస్ట్ సేవలు ఈ నియోజకవర్గంలో జరుగుతున్నాయి. వెనుకబడిన ప్రాంతం, ఎన్నో సంవత్సరాల నుంచి అభివృద్ధి నోచుకోని ప్రాంతానికి ఒక మంచి వ్యక్తి ఎమ్మెల్యేగా ఎన్నిక కాబడి ఈ తొమ్మిది నెలల్లో ఈ నియోజకవర్గంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఈ అభివృద్ధి కార్యక్రమాలు తొమ్మిది నెలల్లో ఇంత అభివృద్ధి చేశాడు ఈ నియోజకవర్గాన్ని అనే ఆలోచనతో కొంతమంది దుర్గా దుర్మార్గమైన ఆలోచన చేసి సోషల్ మీడియాలో కావచ్చు, రకరకాల ప్రచారాలు ఒక బ్యాడ్ ప్రాపగాండని క్రియేట్ చేస్తూ ఈ నియోజకవర్గంలో ప్రచారం చేస్తున్నారు. అది మంచి పద్ధతి కాదు. ఆ చర్యను పూర్తిగా ఖండిస్తున్నాం. రాబోయే రోజుల్లో ప్రత్యక్షంగా కావచ్చు, పరోక్షంగా ఎవరైనా ఇటువంటి కార్యక్రమాలు చేస్తే వారికి ఎదుర్కొనేదానికి మేమందరం నాయకులుగా, తెలుగుదేశం పార్టీ నాయకులుగా సిద్ధంగా ఉన్నాం. అలాగే ఈ నియోజకవర్గ ప్రజలు కూడా సిద్ధంగా ఉంటారని తెలియజేస్తున్నాం.
సార్, ఎమ్మెల్యే మీద చూస్తున్న కావాలని కొంతమంది టీడీపీ సంబంధించిన నాయకులే ఇట్లా ప్రచారం చేస్తున్నారని కూడా అంటున్నారు. దీని మీద
అది ఎవరైనా కావచ్చు, టీడీపీకి సంబంధించిన వాళ్ళు కావచ్చు, ప్రతిపక్షం సంబంధించిన వాళ్ళు కావచ్చు, ఎవరు చేసినా కూడా ఒక అబద్ధాన్ని ప్రచారం చేయటం అనేది మంచి పద్ధతి కాదు. వాళ్ళు ఆ ప్రచారాన్ని మానుకోకపోతే రాబోయే రోజుల్లో తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సిన అవసరం వస్తుంది. కాబట్టి అటువంటి ప్రచారాలు ఎవరు చేస్తున్నా, తెలిసి చేసినా తెలియక చేసినా వాటిని మానుకుంటే మంచిది. ఎవరే సొంత సొంత పార్టీలో ఉన్న వాళ్ళు చేస్తే పార్టీ హైకమాండ్ ఉంది, హైకమాండ్ దృష్టికి తీసుకెళ్లటం జరుగుతుంది. వారిని హైకమాండ్ ఏ నిర్ణయం చేయాలనో చేస్తుంది, తప్పకుండా చేస్తుంది.
ఉదయగిరి నియోజకవర్గంలో కాకర్ల సురేష్ చాలా అవినీతి చేస్తున్నారని కూడా ఆరోపణలు చేస్తున్నారు. దీని మీద
ఉదయగిరి నియోజకవర్గం వెనుకబడిన ప్రాంతం, అభివృద్ధి నోచుకోని ప్రాంతం. ఇక్కడ అభివృద్ధి చేయాలని సొంత డబ్బులు, వెచ్చించి ట్రస్ట్ ద్వారా ఎన్నో కార్యక్రమాలు చేపట్టిన వ్యక్తి అవినీతి చేస్తాడని చెప్పటం చాలా విరుద్ధంగా ఉంది. అటువంటి వ్యక్తి కాకర్ల సురేష్ గారు కాదు. వారి కార్యక్రమాలు చూస్తేనే, వారు మాట్లాడే విధానం చూస్తేనే వారు ఎటువంటి వాళ్ళు అనేది ఈ నియోజకవర్గ ప్రజలకు తెలుసు. ఈ నియోజకవర్గ ప్రజలు ఉదయగిరిలో తెలుగుదేశం పార్టీ తరఫున ఇంతవరకు అంత మెజారిటీతో ఎప్పుడు గెలిపిలేదు. మొన్న ఇరవై నాలుగు ఎలక్షన్లోనే అఖండ మెజారిటీతో గెలిపించడం జరిగింది. వారు ప్రజల యొక్క ఆదరాభిమానాలను అదే విధంగా కొనసాగిస్తారు. వారికి పూర్తి స్థాయిలో మద్దతు మాది ఉంటుంది. మేమే కాకుండా ప్రజలందరం కూడా వారికి పూర్తి స్థాయిలో మద్దతు ఇస్తాం. రాబోయే రోజుల్లో వారు ఇంకా ఈ నియోజకవర్గాన్ని పేద ప్రజలకు అండగా నిలవాలని, వారి రాబోయే రోజుల్లో వారికి ఆ దేవుడు అన్ని ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ఇవ్వాలని కోరుకుంటున్నాం.
కాకర్ల సురేష్ ఎన్ఆర్ఐ ఎన్ఆర్ఐ స్థానిక సంబంధించిన నాయకులను కానీ కార్యకర్తలు కూడా పట్టించకుండా అమెరికా వెళ్ళిపోతున్నాడు అని ప్రచారం కూడా చేస్తుంది.
ఈరోజు నాయకులు అనేవాళ్ళు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు మీరే అన్నారు, సోషల్ మీడియా వచ్చింది, ప్రింట్ మీడియా పోయి ఎలక్ట్రానిక్ మీడియా వచ్చింది. నాయకులు అనేవాళ్ళు ఇప్పుడు గ్రామాల్లో ప్రతి ఇంటికి ఒక నాయకులు ఉన్నారు. ప్రతి వాళ్ళు నాయకులే, ప్రతివాడు కార్యకర్తే. ఈరోజు కొన్ని కోట్ల మంది ఈరోజు తెలుగుదేశం పార్టీ సభ్యత్వాలు చేరారు. వాళ్ళంతా కూడా పార్టీ నాయకులే. ఎవరు నాయకులు అని కాదు, నేను కూడా ఒక కార్యకర్తనే తెలుగుదేశం పార్టీలో. ఈరోజు నేను కూడా ఒక కార్యకర్తనే. కాబట్టి నాయకుల్ని నన్ను గౌరవిస్తున్నారు ఎమ్మెల్యే గారు, అదేవిధంగా అందరినీ గౌరవిస్తారు. ఎవరు వచ్చినా కూడా ఒక ప్రతిపక్షం స్వపక్షం అనే కాదు, అందరినీ కూడా మర్యాదగా చూడటం అనేది ఆయన నైజం. వారు చదువుకున్న వాళ్ళు, అమెరికాలో స్థిరపడి వచ్చిన వారు, వాళ్ళు ఖచ్చితంగా మంచి ప్రవర్తనతో గౌరవంగా చూస్తారు. అటువంటి ఆ విధంగా బిహేవియర్ అనేది ఉండదు. నాకు తెలిసినంత వరకు నేను గమనిస్తున్నాను, ఈ పది నెలల్లో వారు మంచి ప్రవర్తనతోనే మెలుగుతున్నారు, ప్రజల్ని గౌరవంగా చూస్తున్నారు. ప్రజలకు ఏం కావాలని ఆలోచన చేసి వారికి ఏ విధంగా మనం సహాయపడగలమన్న ఆలోచనలోనే ముందుకెళ్తున్నారు. వారికి మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన యువ నాయకుడు నారా లోకేష్ గారు పూర్తి స్థాయి అండదండలు ఉన్నాయి. వారిద్దరూ ఈ నియోజకవర్గం మీదుగా ప్రత్యేక దృష్టి పెట్టి కాకర్ల సురేష్ గారి ఆధ్వర్యంలో ఈ నియోజకవర్గం రాబోయే రోజుల్లో ఎంతో అభివృద్ధి చెందుతుందని ఆశిస్తున్నాం.
ఇక్కడ చిరంజీవి రెడ్డి గారు ఒకటే చెప్తూ ఒకటే చెప్తున్నారు. అయితే ఉదయగిరి నియోజకవర్గంలో వెనకబడిన ప్రాంతం కాబట్టి ఒక ఎన్ఆర్ఐగా ఉండి అతనికి ఎన్నో ఆస్తులు ఉన్న ఆస్తులు కూడా కాదనుకుని ఈరోజు ఉదయగిరి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసేదానికి కాకర్ల సురేష్ గారు ఇక్కడ ఉదయగిరి నియోజకవర్గంలో ఘన విజయం సాధించడం జరిగింది. అయితే కావాలని చెప్పి కొంతమంది కాకర్ల సురేష్ ఎదుగుదలని ఓర్వలేకనే ఈ ఆరోపణలు చేస్తున్నారని కూడా చెప్తున్నారు.